కావలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు ఈరోజు కావలి నియోజకవర్గ పెద్దగా ఆశీస్సు అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీసుకు పెద్దగా గౌరవనీ మన రాజ్యసభ సభ్యులు మరియు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి ఆశీస్సులు మరో పెద్దగా గౌరవనేగు రాజ్యసభ సభ్యులు బేదాం అస్తానరావు గారి ఆశీస్సులు పెద్దగు గౌరవ మాజీ శాసనసభ్యులు కాటమ్మ రెడ్డి విష్ణుమోర్ధన్ రెడ్డి గారి ఆశీస్సు మరియు మా నాయకులు మా కార్యకర్త పెదగు కావగ నియోజకవర్గ ప్రేద ఆశీస్సుతోటి కావకి నియోజకవర్గానికి మరియు ఆ సేవగా అందించేదానికి ఈరోజు నన్ను అభ్యర్థిగా నిర్ణయించడం ఈ రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడు ఎన్నికలకి ఈరోజు నామినేషన్ వేస్తున్న సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున పెద్ద కూడా వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పే పేరున చికిత్స వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నమస్కరిస్తున్నాను తప్పకుండా మీ అందరి ఆశీస్సుతోటి కావోగి నియోజకవర్గంలో మంచి తోటి నన్ను కానీ అదేవిధంగా మన పార్లమెంట్ అభ్యర్థి విజయసాయాన్ని కూడా గెలిపించాలని మనసాగా కోరుకున్నాను అదేవిధంగా కావోయి నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా మేమంతా కూడా పడతాము గతంలో ఏవైతే ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేస్తున్నాయో అవే కాకుండా జరగబోయే ముందు రోజుగా కూడా ఏవైతే ప్రాజెక్ట్స్ అన్కంప్లీట్గా ఉన్నాయో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసి మీకు అందించేదానికి మాకు అవకాశం ఇవ్వాలని మేమందరం కూడా అటు విజయసాయి రెడ్డి కావు అదేవిధంగా పెద్దగా బీదామస్తానరావు గారు విష్ణువర్ధన్ రెడ్డి కావు నేను అందరం కలిసికట్టుగా పనిచేసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా కావగని కనకపట్టణం చేసేదానికి ఎప్పుడు కూడా ముందుంటాం ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మన కావగ్ నియోజకవర్గం కావలి పట్టణం ఏ విధంగా అవబోతుందో ఫ్యూచర్గా గతంలో కూడా నేను ఈ రోజు ఒక పక్క రామాయపట్నం రామయ్యపట్నం పోర్టు కావటం ఒక పక్క ఫిషింగ్ హబ్ కావటం అదేవిధంగా అనేక ప్రాజెక్ట్స్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా రాబోతున్నాయి తప్పకుండా కావచ్చుకోం చేయగా ఒక మంచి పట్టణమే కాకుండా ఒక మహానాగంగా కూడా అయ్యే అవకాశాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి కల్పించడం రోజు అటువంటి ఫిషింగ్ హబ్ రామాయపట్నం పోర్టు గాంటివి కావడం వ ఈ ప్రాంతం యొక్క రూపు తప్పకుండా రాబోయే ముందు రోజుగా మారుస్తాము తప్పకుండా కాబోయే నియోజకవర్గాన్ని ప్రపంచ పఠముగో ఒక పెద్ద పట్టణంగా తీర్చిదిద్దేదానికి కృషి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం తప్పకుండా కాబోయే నియోజకవర్గం కూడా మంచి మనసుతోటి ఈరోజు జగనన్న మీకు ప్రతి ఒక్క పథకాన్ని కావచ్చు ప్రతి ఒక్కటి కూడా ఇచ్చినాడు అది ఈ రోజు మీ బిడ్డ కోసం ఏ విధంగా చదువు చెప్పించాడు ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించి తప్పకుండా మేము అంతగా మంచి నిర్ణయం తీసుకొని ఈ రోజు పేదక పశాన పోగడుతున్న జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండగానే అదేవిధంగా కావగా ఈ ఈరోజు సంస్కారానికి అదేవిధంగా అహంకారానికి చదువుతున్న యుద్ధంలో సంస్కారానికి మీరు సపోర్ట్ చేయాలని మనసాగా కోరుకుంటూ సహా తీసుకున్నాను థ్యాంక్ యూ